రైతులకు ఆగస్టులో రుణమాఫీ చేసిన తర్వాత ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేర్చి తీరుతామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ములుగు కలెక్టరేట్లో మహిళా క్యాంటీన్ను ఎంపీ బలరాం నాయక్తో కలిసి ప్రారంభించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయిలో తోడ్పాటునందిస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు 3 wheeler scooty, battery electrical try cycles అందజేశారు. దివ్యాంగుల కోసం గత భారాస సర్కార్ కోటి రూపాయలు కేటాయిస్తే ఇప్పుడు 75 కోట్ల రూపాయలకు పెంచామని తెలిపారు. ఇద్దరు ట్రాన్స్జెండర్లకు 50,000 రూపాయల చొప్పున స్వయం ఉపాధి కోసం చెక్కులు అందజేశారు. అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందిస్తామని తెలిపారు.
లోటు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రం వచ్చిన 3 నెలలకే 3 నెలల ఎలక్షన్ జరిగింది. ఇప్పుడే పరిపాలన స్టార్ట్ అయింది. మళ్ళీ ఆగస్టు వరకు కొంత రైతుల రుణమాఫీ ప్రోగ్రాం కూడా ఉంది. కాబట్టి రుణమాఫీ అయిపోతే ఇంకా చాలా అద్భుతంగా ప్రతి ఒక్క వాగ్దానాన్ని మేము అమలు చేసి నిరూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ మరి పైన ఉన్నటువంటి పీడీలు కానీ అందరూ అంగన్వాడీ సెంటర్స్కి వచ్చే గుడ్లను అదే విధంగా ఫుడ్డును మొత్తం ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. అది పోయినసారి మరి 1 year 11 నెలలకు అగ్రిమెంట్ జరగాల్సింది 2 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసిపోయారు గత ప్రభుత్వము. ఆ కాంట్రాక్టర్లు కూడా ఇక్కడిక్కడ వాళ్ళు కాదు, ఎక్కడెక్కడోళ్ళో ఉన్నారు. అలా ఇష్టానుసారంగా ఖరాబ్ అయినటువంటి గుడ్లు ఇస్తా ఉన్నారు. నిన్న కూడా మేము రివ్యూ పెట్టుకోవడం జరిగింది. ఫైల్ అంటే వాటి మీద నిఘా విభాగాలు కూడా వేస్తాం. మీ సెంటర్కి వచ్చేది కరెక్ట్ ఉందా లేదా మీరు చూసుకోవాలి.